స్థానిక కర్రివారు వీధిలో విల్లురి రెడ్డమ్మ నాయుడు ఇంటి ప్రాంగణంలో గురువారం పూర్వపు విద్యార్థుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఇక్కడే ఏఎంఏఏ హై స్కూల్ 1978-79 10వ తరగతి బ్యాచ్కి చెందిన కుటుంబ సభ్యులతో ఈ సమావేశం జరిగింది. అప్పటి విద్యార్థులలో ఒకరైన స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించిన గరిమల్ల శ్రీనివాసరావు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ సందర్భంగా కుటుంబ సమేతంగా తన స్నేహితులతో కలిసి అప్పటి విద్యను అభ్యసించిన స్కూళ్లకు వెళ్లి అక్కడున్న విద్యార్థులతో ముచ్చటించారు. విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ చదువు పట్ల శ్రద్ధ వహించాలని, ఇష్టపడి చదివినట్లయితే విద్యార్థుల భవిష్యత్తు బాగుంటుందని అన్నారు. వారు చదువుకున్న టైంలో కంప్యూటర్లు, సెల్ ఫోన్లు అందుబాటులో లేవని, ఉపాధ్యాయుల పట్ల గౌరవం, భక్తి శ్రద్ధలతో ఇష్టపడి చదవడంతో ఈ రోజు తనను అమెరికాలో స్థిరపడ్డారని అన్నారు. 47 సంవత్సరాల తర్వాత ఈ స్కూల్ను సందర్శించి తన స్నేహితులను కలిసి అప్పటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారని, విద్యార్థులు ఒకరి పట్ల ఒకరు ప్రేమానురాగాలతో నిలిచారని సూచించారు. అనంతరం ప్రముఖ వైద్యులు డాక్టర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ అప్పట్లో నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ ఆధారంగా పోటీ తత్వంతో చదువులు సాగించేవారమని, ఈ కారణం నేడు అత్యున్నత స్థానాల్లో స్థిరపడ్డామని అన్నారు. మీరు కూడా ఇదే స్ఫూర్తితో ముందుకు వెళ్ళినట్లయితే మీ ఇట్లు మీ తల్లిదండ్రులకు ఇటు స్కూల్కి మంచి పేరు ప్రతిష్టలు కలుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రధానోపాధ్యాయులతో పాటు భూస్వామి విల్లూరి రెడ్డి నాయుడు, బి కోటేశ్వరరావు, ఎన్ రమేష్, వి రవిరామ్, జవహర్తో పాటు అధిక సంఖ్యలో స్నేహితులు పాల్గొన్నారు.
Right? Anything that you, whether you're solving a math problem, science, anything like that, put all your energy and attention into it, right? Hard work is essential, right? So be interested to learn. ఇది ఎలా పనిచేస్తుంది, అదేమిటి, ఈ చెట్టు ఇలా ఎందుకుంది, ఆ చెట్టు ఇంకో డిఫరెంట్గా ఎందుకుంది. Be curious, right? ఇప్పుడు మాకు మీకు డిఫరెన్స్ ఏంటంటే, మేము ఇక్కడ మీ స్కూల్లో ఉన్నప్పుడు మాకు ఈ గూగుల్ అలాంటివి టూల్స్ లేవు, మాకు ఏఐ టూల్స్ లేవు, మాకు అలాంటి టూల్స్ ఏమీ లేవు, రైట్? మాకు ఏమైనా క్వశ్చన్ వస్తే టీచర్ని అడగడం అనమాట అది, లేకపోతే లైబ్రరీకి బుక్స్ చూడడం అది. మీకైతే ఆ ఇన్ఫర్మేషన్ అంతా at your finger tips, right? Any question that you comes to your mind, you can almost immediately find an answer, right? So that is the other thing that helped me, and I hope that, and I think we have wonderful staff, and I think they taught us well. They also taught us how to be good people. I think all those lessons were immensely valuable to us, as we continued on. And I think we have wonderful staff, and I think we,
కాదు, ఒక గోల్ ఉండాలి. మీరు ఏంటి అవుదాం అనుకుంటున్నారు? డాక్టర్ అవుదాం అనుకుంటున్నారా? ఇంజనీర్ అవుదాం అనుకుంటున్నారా? ఏంటి మీ ఎంతమంది డాక్టర్స్ అవుదాం అనుకుంటున్నారు? చేతులు ఎత్తండి ఒకసారి.
ఎంతమంది ఇంజనీర్స్ అవుదామని? ఓకే, మీకు ఒక గోల్ అనేది ఉండాలి, దానికి తగ్గట్టుగా మీరు వర్క్ చేయాలి. అంటే మీరు ఇప్పుడు క్లాస్లో టీచర్స్ చెప్తారు, ఆ టీచర్స్ చెప్పిందని చాలా జాగ్రత్తగా వినాలి. విని రన్నింగ్ నోట్స్ రాసుకోవాలి. టీచర్ చెప్తున్నప్పుడు ఆ నోట్స్లోను ఏంటి మెయిన్ పాయింట్స్ ఏం చెప్పారు రాసుకొని ఇంటికి వెళ్ళాక ఆ నోట్స్ చదవాలి. టెక్స్ట్ బుక్ తీయాలి, టెక్స్ట్ బుక్లో కూడా ఏముందో చదవాలి. టెక్స్ట్ బుక్ చాలా ఇంపార్టెంట్, అందులోనే మొత్తం మ్యాటర్ అంతా ఉంటుంది. అంతేగాని ఊరికే జస్ట్ అలా స్కూల్కి వచ్చేసి అటెండెన్స్ వేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయినంటే మర్చిపోవడం కాదు. ఆ గోల్ గురించి వర్క్ చేయాలి. మనం ఏం గోల్ పెట్టుకుంటే ఆ గోల్ గురించి, ఓకేనా? మేము అలా చేసాం కాబట్టి మేము ఇలా అయ్యాం. తను స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అంటే చిన్న విషయం కాదు. ఒక I think ఒక 10,000 స్కూల్లో ఎన్నో 20,000 స్కూల్స్ ఎన్నో ఉంటాయి, అన్నిట్లో మన స్కూల్కి స్టేట్ ఫస్ట్ వచ్చింది అంటే చూడు ఎంత గ్రేటో చూడండి. సో మీరు కూడా గోల్ పెట్టుకోవాలి. ఈ రోజు నుంచి టీచర్స్ ఏం చెప్పినా ప్రతిదీ క్లాస్లో వినాలి. ఊరికే జస్ట్ అలాగా కూర్చొని మాట్లాడుకోవడం కాదు.
Kind. First of all, you be kind to yourself.